నమస్తే. ప్రస్తుతం మాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, ఆంధ్రప్రదేశ్ ఆ, రంజీ టీం కెప్టెన్ హనుమ విహారిని తీసేశారు, అది కూడా ప్రభు ప్రభుత్వమే తీసేసింది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఇది నిజమంటారా?
యా, ఇది గత రెండు రోజుల నుంచి విపరీతంగా వైరల్ అవుతుంది. తెలుగుదేశంలో నాయకులందరూ, ఇటు పవన్ కళ్యాణ్ కావచ్చు, తర్వాత చంద్రబాబు, లోకేష్, ఈవెన్ షర్మిల అందరూ కూడా ఖండిస్తున్నారు. ఇదంతా ఏంటంటే ఒక పెద్ద రాజకీయ దుమారం లేగింది దీని చుట్టూ. సో hanuma vihari ఇతను గతంలో ఇండియా టీం తరపున కూడా ఆడాడు. ఇతను బేసిక్గా హైదరాబాద్ నుంచి, బట్ ఆంధ్ర టీం నుంచి అతను రిప్రజెంటేటివ్ ఉన్నాడు. ఇప్పుడు ఆంధ్ర రంజీ టీంకు క్యాప్టెన్గా ఉన్నాడు. అతను ఏం చేశాడంటే, అతన్ని ఈ మధ్య ఆంధ్ర క్రికెట్ సంఘం క్యాప్టెన్సీ నుంచి తొలగించింది. దాంతో అతను ఒక ఎక్స్లో పోస్ట్ పెట్టాడు, ఇది అధికారంలో ఉన్న పార్టీ వల్లనే నేను తొలగించబడ్డాను, ఈ అవమానాన్ని నేను తట్టుకోలేను, సో నాకు ఆత్మాభిమానం ఉంది, నేను ఇంకెప్పుడు కూడా జీవితంలో ఆంధ్ర టీం తరపున క్రికెట్ ఆడను అని ప్రకటించాడు. ఇది ఒక్కసారిగా ఒక ఆయుధంలాగా దొరికింది తెలుగుదేశం జనసేనలకు. విపరీతంగా తెలుగుదేశం సపోర్ట్ చేస్తున్న మీడియా జ్యోతి కానీ ఈనాడు కానీ ఫ్రంట్ పేజీలో దీన్ని చేయడం, బ్రేకింగ్ వేయడం, దీని మీద చర్చలు పెట్టడం, ఇది మొత్తం వైసీపీనే చేసిందని చెప్పడం. ఎందుకంటే ఇతన్ని తీయడానికి కారణం ఒక వైసీపీ కొడుకు, వైసీపీ రాజకీయ నాయకుడు కొడుకు అని చెప్పడం ఇలాగా వచ్చింది. ఇప్పుడు మొత్తంగా మనం పరిశీలిస్తే ఏం జరిగిందని, తిరుపతిలో ఇరవై ఐదవ వార్డు కార్పొరేటర్ కుంట్రపాకం నరసింహాచార్య అనే ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ అబ్బాయి పృథ్వీరాజ్, ఆ అబ్బాయి అండర్ పన్నెండు నుంచి పాల్గొంటూనే ఉన్నాడు. డిఫరెంట్ డిఫరెంట్ కంటిన్యూస్గా under twelve, under fourteen, under fifteen, under nineteen, under twenty one అలాగా అబ్బాయి అన్నీ ఆడుతున్నాడు. ప్రొఫెషనల్ క్రికెటర్ అతను. ఆ తర్వాత వికెట్ కీపర్ అనమాట. వికెట్ కీపర్లో కూడా అతనికి రికార్డు కూడా ఉంది, నేషనల్ రికార్డు కూడా ఉంది. సో అంత ప్రొఫెషనల్ ఇది ఇతన్ని ఈ టీంలో తీసుకున్నారు. ఈ రంజీ ట్రోఫీ టీంలోకి తీసుకున్నప్పుడు అతన్ని కనీసం ఫోర్టీన్త్ ప్లేయర్గా కూడా ఇతను పెట్టుకోలేదు, సెవెంటీన్త్ ప్లేయర్గానే ఉండిపోయాడు. పైగా అతన్ని అవమానకరంగా మాట్లాడడం, బూతులు తిట్టడం చేశాడని ఎవరు, ఈ hanuma vihari చేస్తే ఆ అబ్బాయి ఏడుస్తూ వాళ్ళ నాన్నకి ఫోన్లలో ఏడుస్తూ మాట్లాడుతుంటే, వాళ్ళ నాన్న కూడా స్పోర్ట్స్ మ్యాన్, ఈ నరసింహాచారి కార్పొరేటర్ కూడా స్పోర్ట్స్ మ్యాన్. సో తను ఏం చేశాడంటే ప్రాపర్ ఫార్మేట్లో తను కంప్లైంట్ ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ టీంకి, యాజమాన్యానికి, బోర్డుకి కంప్లైంట్, ఇలాగా నా కొడుకుని hanuma Vihari ఇలాగ టార్చర్ చేస్తున్నాడు, అతను రోజు ఏడుస్తూ నేను చనిపోతాను, నాకు హను అవమానకరంగా ఉంది, నన్ను ఒక్క గేమ్ ఇప్పుడు ఎనిమిది గేమ్లు జరిగితే ఒక్క దాంట్లో కూడా నన్ను ఆడించలేదు, పైగా అతను హ్యూమిలేట్ చేస్తూ బూతులు తిడుతున్నాడు అనేది కంప్లైంట్ ఇది. ఇట్లా నా కొడుకుని చేస్తున్నాడని ఈయన కంప్లైంట్ ఇచ్చారు ప్రాపర్ ఫార్మేట్లో. దాంతో మిగతా వాళ్ళు కూడా కొంతమంది ప్లేయర్లు ఇతని మీద కంప్లైంట్ ఇచ్చారు. ఈ కంప్లైంట్లని బేస్ చేసుకొని క్రికెట్ బోర్డు అతన్ని క్యాప్టెన్సీ నుంచి తొలగించింది. ఇది జరిగితే దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఇది ఒక చిన్న కార్పొరేటర్తో పెట్టుకుంటేనే ఏమైందో చూడండి, వైసీపీ అరాచకాలు, జగన్ అరాచకాలు, ఒక క్రికెటర్ని ఎలా హ్యూమిలేట్ చేశారు, ఈ ఆంధ్రప్రదేశ్లో అరాచకాల వల్ల దేశ పరువు పోతుంది, రాష్ట్ర పరువు పోతుంది, ఇలాగా చేస్తున్నారు. నిజానికి ఆ ఫాదర్ క్లియర్గా మాట్లాడుతున్నాడు, నాకు నిజంగా అతని క్యాప్టెన్ నుంచి తీసేసే శక్తి ఉంటే ఎనిమిది గేముల్లో నా కొడుకుని ఎందుకు ఆడించలేకపోయాను, అంత శక్తి ఉంటే నేనే మా కొడుకుని క్యాప్టెన్ చేయగలిగాను చేయగలిగేవాడిని కదా. నేను ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఇరవై ఐదో వార్డుకి ఒక కార్పొరేటర్ని, నా మాట బోర్డు ఎందుకు వింటుంది? నేను పైగా నేను ఏ రకమైన రికమెండ్ చేసావో లేకపోతే ఏ నాయకుడికో చెప్పు చేసుకుంటే నిరూపించండి, నేను ప్రొఫ ప్రాపర్ ప్రాపర్ ఫార్మేట్లో పెట్టాను, ఎందుకంటే నేను కూడా స్పోర్ట్స్ మ్యాన్ కాబట్టి నాకు తెలుసు ఎలా ఉంటుందని. రోజు నా కొడుకు ఏడుస్తూ ఫోన్లు చేసి ఏడుస్తుంటే ఏ తండ్రి అయినా ఏం చేస్తాడో నేను కూడా అదే చేశాను. ఏ తండ్రి అయినా ఏం చేస్తాడు, వేధించి అతని మీద ఆ బోర్డుకి కంప్లైంట్ చేస్తాడు. నేను అదే చేశాను, అంతకంటే నేను ఎక్కువ చేశానని నిరూపించానని అతను చెప్తున్నాడు. ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే అతని మాటల్లోనే లాజిక్ ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే నిజంగా అతనికి అంత బలం ఉంటే ఈ కొడుకుని ఆడించగలగాలి కదా, క్రికెట్ బోర్డుకి చెప్పి నా కొడుకుని గేమ్స్లో ఆడించండి అని చెప్పి ఉండాలి కదా. అతను అండర్ ట్వెల్వ్ నుంచి చేసుకుంటా వస్తే ప్రొఫెషనల్ క్రికెటర్గా నిలబడ్డాడు తప్ప రాజకీయంగా ఇతను ఇన్వాల్వ్ అయింటే ఈ స్థాయికి వచ్చే ఛాన్స్ కూడా లేదు. ఏంటంటే అతను ఏదో అనర్హుడు అనేది కూడా కనబడలేదు అతని రికార్డు చూస్తే, పృథ్వీరాజ్ రికార్డు చూస్తే. కాకపోతే ఏంటంటే రాజకీయాలు ఉండవా క్రికెట్లు అంటే ఖచ్చితంగా ఇండియాలో రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు లేకుండా ఏదీ ఉండదు, రాజకీయాలకు అతీతం ఏది కాదు. కాకపోతే ఏంటంటే ఒకటి రాగానే దాన్ని పూర్వాపరాలు పరిశీలించకుండా దాంట్లో ఏం జరిగిందనేది లేకుండా, ఇవాళ మీడియా ఎట్లుందంటే తెలుగుదేశానికంటే కూడా తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే మీడియాకి జగన్ మీద ఎక్కువ కోపం ఉంది. సో దీనివల్ల నిజానికి తెలుగుదేశానికే నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఫోకస్ పోతుంది, జగన్ మీద ఏ పోరాటం చేయాలి, ఏ ఇష్యూల్ని హైలైట్ చేయాలి అనే విచక్షణ లేకుండా కనబడిన ప్రతిదాన్ని, చివరికి ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదో నిన్న పెట్టారు వైశాఖలో, అది వాళ్ళు రిపేర్ కోసం తీస్తే అది ఒక రోజుతో పోయిందని ఫ్రంట్ పేజీలో వేయాల్సిన అంశమా అది? అట్లాంటి కొన్ని వందల రకాల సంఘటనలు జరుగుతుంటాయి. దాన్ని ఫ్రంట్ పేజీలో వేసి అదేదో పెద్ద మొత్తం సమాజాన్ని ఎఫెక్ట్ చేసినట్టుగా ఫ్లోటింగ్ బ్రిడ్జి, చేయడం వల్ల ఏమవుతుందంటే మొత్తం సమాజాన్ని ఎఫెక్ట్ చేసే జగన్ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఫోకస్ పోతుంది. అది జరుగుతుంది యాక్చువల్గా. అందుకనే తెలుగుదేశంలో ఉండేవాళ్ళు కూడా చాలామంది మీడియా వల్లే నష్టం అనే విషయాన్ని చెబుతున్నారు. కానీ ఇప్పుడు ఆ మీడియాని కంట్రోల్ చేసే శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా జగన్ యాంటీ అయిపోయింది. ఎందుకంటే దానికి మళ్ళీ కారణాలు ఉన్నాయి. జగన్ ఆ మీడియా మీద యుద్ధం ప్రకటించడం, వాళ్ళకి యాడ్లు ఆపేయడం, ఇంకా రామోజీరావు మీద రకరకాల కేసులు పెట్టి హరాస్ చేయడం. ఆయన ఎప్పుడు ఇప్పటివరకు ఆయన జీవితంలో ఆయన దగ్గరికి వెళ్ళి ఏ పోలీసుడు ఎంక్వైరీ చేయలేదు. అలాంటిది సిఐడి వెళ్ళి వాళ్ళ కోడల్ని చేయడం, ఆయన్ని చేయడం, ఆయన చివరికి బెడ్ మీద పడుకొని హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన అన్నాడు కూడా, ఇది కలికాలమా జగన్ కాలమా అనేది కూడా ఆయన రామోజీరావు మాట్లాడారు. సో ఇటువంటి కాంటెక్స్లో ఏమైపోతుందంటే జగన్ ప్రజా వ్యతిరేక విధానాలు బలంగా తీసుకుపోవాలి. ఇక్కడ చూస్తే మనం రేవంత్ రెడ్డి ఫోకస్డ్గా వెళ్ళాడు. కేసీఆర్ అహంకారానికి ఆత్మాభిమానానికి మధ్య పోరాటం అనే విషయాన్ని బలంగా తీసుకెళ్ళాడు. ఆ అంశాన్ని హైలైట్ చేసుకుంటా వెళ్ళాడు. అట్లాగే ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, నియంతృత్వం ఉంది అన్న విషయాన్ని కూడా బలంతం బలంగా తీసుకెళ్ళగలిగాడు. అట్లాగే ఇక్కడ అక్రమాలు ఏవేవి జరిగాయి అవన్నీ కూడా తీసుకెళ్ళాడు. మో ఇంకొక అంశం ఏంటంటే తాము వస్తే ఏం చేస్తాం అనేది కూడా క్లియర్గా చెప్పగలిగాడు జనాలకి. ఓన్లీ ఈ ఆరు గ్యారంటీలు ఇవే కాకుండా ముందుగా నేను ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాను, ఫ్రీడమ్ ఉంటుంది నా దాంట్లో, మీకు అహంకారం ఉండదు, నేను అందుబాటులో ఉంటాను, మీరు భవన్, ఈ ప్రగతి భవన్ ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి, ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు ఇవన్నీ ఉంటాయి. ఈ అంశాలని నే అంటే ఈ గవర్నమెంట్లో ఏమి లోపాలు ఉన్నాయి, నేను వస్తే ఏం చేయబోతున్నాను, ఈ నెరేటివ్ని క్లియర్గా తీసుకెళ్ళాడు. ఇప్పుడు అక్కడ అది జరగట్ల. అక్కడ ఏంటంటే చిన్న తప్పుల్ని కూడా పెద్దగా భూతద్దంలో చూపించడం వల్ల చిన్న తప్పుకి పెద్ద తప్పుకి తేడా తెలియట్లే, అన్నీ ఒక దాంట్లో పడిపోతున్నాయి. పో సో ఫోకస్ పోతుంది. ఇప్పుడు జగన్కి కొన్ని వ్యతిరేకతలు ఉన్నాయి అక్కడ. ఒకటి ఏంటంటే రోడ్లు లాంటివి, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జగన్ పట్టించుకోవట్లేదు అనేది బలమైంది. దాన్ని కొద్ది రోజులు పట్టుకున్నారు, మంచిది, ఆ తర్వాత వదిలేశారు. అంతకుముందు సంక్షోభం వల్ల శ్రీలంక అయిపోతుందని చెప్పారు, దాన్ని ఊరు నమ్మలేదు శ్రీలంక అయిపోతుంది. ఎందుకంటే శ్రీలంక అనేది ఒక దేశం, దానికి ఉండే వ్యవహారాలు వేరు, ఇది రాష్ట్రం, రాష్ట్రానికి సర్వ స్వతంత్రత ఉండదు. అట్లా అయిపోతూ ఉంటే కేంద్రం గమ్మున ఉండదు. రెండోది, తను ఇష్టం వచ్చినట్టు అప్పులు చేయడానికి లేదు, కేంద్ర కంట్రోల్ ఉంటుంది, రిజర్వ్ బ్యాంక్ ఉంటుంది, అనేక కేంద్ర నిఘా సంస్థలు పనిచేస్తుంటాయి. కాబట్టి వీళ్ళు కావాలనే చెప్పారనేది జనాలకు అర్థమైంది. ఇవాళ అంతకంటే మేము ఎక్కువ పథకాలు ఇస్తాము, ఆ పథకాలన్నీ కూడా మేము కంటిన్యూ చేస్తాము అని చెప్తే జనాలకి నమ్మకం ఉండదు. ఎందుకంటే నువ్వే కదా మొన్న శ్రీలంక అయిపోతున్నావు, మరి నువ్వు ఇంకా ఎక్కువ ఇస్తే శ్రీలంక అవదా ఇప్పుడు అని ప్రశ్నిస్తున్నారు. అంటే వీళ్ళు ఏంటంటే కరెక్ట్గా జగన్ వ్యతిరేకత మీద ఎలా ఫోకస్ చేయాలనేది తెలియక ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వాలంటీర్ల మీద చేశారు. వాలంటీర్ మీద చేయడం వల్ల నెగిటివ్ వచ్చింది. పోనీ మేము వచ్చినాక వాలంటీర్లు తీసేస్తాం అంటున్నారా, కంటిన్యూ చేస్తామనే చెప్తున్నారు. మరి మీరు కూడా కంటిన్యూ చేసేటప్పుడు వీళ్ళు ఆల్రెడీ కంటిన్యూ చేస్తున్నాడు కదా జగన్. సో ఇలాగా ఒక లాజికల్గా వెళ్ళట్లేదు, ఫోకస్డ్గా వెళ్ళట్లేదు. అలాగా ఈ హనుమ విహారిది కూడా ఇది నిజానికి ఒక చిన్న కార్పొరేటర్, అతను చూస్తూనే తెలుస్తుంది అతని స్థాయి ఏంటో, అతను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితి ఉంటుందా కార్పొరేటర్? అతను కంప్లైంట్ చేశాడు, దానివల్ల క్రికెట్ బోర్డు తప్పు చేసి ఉండొచ్చు, దాని గురించి మాట్లాడాలి తప్ప దీనికి జగన్కి ముడిపెట్టి జగన్ ఈ విహారిని తరిమేశాడన్న విధంగా మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే జగన్కి వ్యతిరేకంగా ఉండే విషయాలు హైలైట్ కావట్లేదు. సో మరి వీళ్ళు ఆలోచిస్తారా లేదనేది చూడాలి మనం.
Okay sir, thank you.